ఈరోజు దేవుని వాక్య భాగంలో కీర్తనల గ్రంథం 32వ అధ్యాయము 1-2 వచనాలు చూద్దాము. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు. మరి దేవుడు ఏం చెప్తున్నాడంటే, మనం చేసిన అతిక్రమాలు ఏమైనా ఉన్నా, పాపాలు ఏమైనా ఉన్నా మరి వాటికి ప్రాయశ్చిత్తం నొందాలని చెప్తున్నాడు. మరి ఇంకా చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేయడం, చేసిన పాపమే మళ్ళీ మళ్ళీ చేయడము, ఒకవేళ మనము చేయకూడని కొన్ని పాపాలు ఏమైనా చేసినట్టయితే అలాంటి పాపాలకు ప్రాయశ్చిత్తం పొందమని చెప్తున్నాడు. అంతేగాని మరి అదే చేసిన పొరపాట్లు మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా చేస్తే మనము పొందేది ఏముండదు. అందులో నుంచి మనకు వచ్చే మరి పాపం నుంచి వచ్చే జీతం ఏంటంట మరణం అంట. మరి అందుకని దేవుడు ఉత్తగా చెప్పలేదు కదండి, ఇవన్నీ కూడా వాస్తవాలే. మరి అనుభవపూర్వకంగా ప్రతి మనిషి ఎదుర్కొనే సమస్యలు, ఎదుర్కొనే విషయాలు. మరి మనం పాపం చేస్తే దాని నుంచి వచ్చే జీతం ఏంటి? మరణము. మరి మనం మంచి మార్గం, దేవుడి మార్గం ఎన్నుకుంటే కనుక మనం ఎంచుకునే మార్గం ఏమై ఉండాలి? దేవుడై ఉండాలి. మరి దేవుడి ప్రేరేపణతో మన మార్గం ఉండాలి. దేవుడే మన మార్గం. మార్గము, సత్యము, గమ్యము, జీవము అన్నీ దేవుడే. మరి ఒకవేళ నీ గమ్యము దేవుడి విషయాల పట్ల ఉంటే గనక మరి మార్గం కూడా దేవుడు ఏర్పాటు చేసిన మార్గంనే మనం ఎన్నుకోవాలి. మరి మంచి విషయాల కొరకై మరి చెడు మార్గాన్ని మనం ఎన్నుకోకూడదు. అంటే ఇప్పుడు నువ్వు గురి, ఒకవేళ నీది కరెక్ట్ గురి అయినా సరే, దేవుడి కార్యాలకై నువ్వు ఒక గురి పెట్టుకున్నా కూడా మరి నీ మార్గం కూడా ఏమై ఉండాలి? దేవుడై ఉండాలి. చూడండి, అదే అధ్యాయంలో 32వ అధ్యాయంలో 8వ వచనం చూద్దాము. నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. మరి దేవుడు ఏం చెప్తున్నాడంటే నీకు ఉపదేశం చేస్తానని, నీకు మార్గం కూడా చెప్తానని చెప్తున్నాడు. మరి నువ్వు నడవలసిన మార్గం ఏంటి? నీ గురి కరెక్ట్ అయినప్పుడు నీ మార్గం కూడా కరెక్ట్గానే ఉండాలి. మరి దేవుడు ఏం చెప్తున్నాడు? నీకు ఆలోచన చెప్పేదనని చెప్తున్నాడు, నీకు బోధిస్తానని చెప్తున్నాడు. ఎందుకంటే నువ్వు ఒకవేళ మార్గం తప్పిపోతావేమో, మరి నీ గురి కరెక్ట్ అయినప్పటికీ, నీ గురి దేవుడి విషయాలే అందు ఉన్నప్పటికీ మరి నీ మార్గము సరైనది కాకపోతే మరి దానివల్ల నీకు వచ్చే ప్రయోజనం ఏమీ ఉండదు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. మరి ఇంకా అదే 6వ వచనంలో చూద్దాం. భక్తి గల వారందరూ నీకు ప్రార్థన చేయుదురు, విస్తార జల ప్రవాహములు పొర్లి వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదికి రావు అని చెప్తున్నాడు. అంటే ఒకవేళ ఆపదలు వచ్చినా, కష్ట సమయాలు వచ్చినా, అలాంటి టైంలో మరి నువ్వు భక్తి గలవాడు అయితే కనుక మరి దేవుడికి ప్రార్థిస్తే దేవుడు ఏం చెప్తున్నాడు అంటే నీ శత్రువుల నుంచి నిన్ను తప్పిస్తానని చెప్తున్నాడు. కానీ నువ్వు దేవుడు ఉపదేశించే మార్గాన్ని కంపల్సరీగా మనం పాటించాలి. మనం నడవలసిన త్రోవ అనేది మంచి త్రోవ అయి ఉండాలి. చేసిన తప్పులు మళ్ళీ మళ్ళీ చేయకూడదు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఇప్పుడు భక్తుడు రాసిన పాట ఒకటి ఉంది కదా, జలములలో బడి నేను వెళ్ళినా అవి నా మీద పారవు, అగ్నిలో బడి నేను వెళ్ళినా అవి నన్ను కాల్చజాలవు. నేను వెళ్ళు మార్గము నా యేసుకే తెలియును. మరి దేవుడు ఏం చెప్తున్నాడంటే, మరి మనం వెళ్ళే మార్గం కరెక్ట్ అయి ఉంటే దేవుడు మనల్ని అగ్నిలో ఒకవేళ వెళ్ళే పరిస్థితి వచ్చినా, జల ప్రవాహంలో మన మీదకి పొర్లి వచ్చినా, మరి వాటన్నిటి నుంచి దేవుడు మనల్ని తప్పిస్తానని చెప్తున్నాడు. కానీ మనం ఎంచుకునే మార్గం కరెక్ట్గా ఉండాలి. మరి మార్గం దేవుడికి విరుద్ధంగా ఉండకూడదు. ఎవరో మనకేదో హాని చేస్తున్నారని వాళ్ళకు మనము అభిషేకులకు లేకపోతే దేవుడి ప్రవక్తలకు ఇలాంటి వాళ్ళకి మనము మన సెల్ఫ్ ఇంపార్టెంటా, దేవుడి పనులు ఇంపార్టెంటా? That is very important. అంటే నువ్వు ఒక్కడివి, నీ సెల్ఫ్, నీకంటూ ఒక గోల్ ఉంది. మరి ఆ గోల్ సరైనదై ఉండాలి ఫస్ట్ థింగ్. తర్వాత ఆ గోల్కి సరైన మార్గం నువ్వు ఎంచుకోవాలి సెకండ్ థింగ్. మరి ఆ మార్గంలో దేవుడు నీకు తోడుగా ఉండాలి. మరి దేవుడు ఆలోచన చెప్పేది మాత్రమే నువ్వు పాటించాలి. మరి నీ స్నేహితులు కానీ, లేకపోతే నీకు ఉన్న లైఫ్ పార్ట్నర్స్ కానీ, లేదా నీకున్న ఇతర ఎవరైనా సరే నీ చుట్టూ ఉన్నవారు, వారు మానవులు. మరి వాళ్ళు చెప్పే యొక్క ఆలోచన ప్రకారం నువ్వు నడవకూడదు. నువ్వు నడవలసిన మార్గము దేవుడి గ్రంథంలోనే ఆల్రెడీ దేవుడు బోధించేశాడు కదా. మరి ఇక్కడ ఏం చెప్తున్నాడు? మనం నడిచే మార్గం దేవుడి మార్గమై ఉండాలి. దేవుడు ఉపదేశానుసారం మనం నడవాలి. మరి మనలో మనం ఎవరి ఆలోచన చొప్పున నడవాలి? మనలో చాలామంది పెద్దవాళ్ళు ఉంటారు. మరి వాళ్ళ అనుభవజ్ఞులు కదా, వాళ్ళు ఎన్నో మరి ఆటుపోట్లు చూసిన వాళ్ళు, వాళ్ళు సరైన మార్గాన్నే కదా మనకు బోధిస్తారు. మరి మన పెద్దల మాటను మనం ఎందుకు నిరాకరించాలి? పెద్దలు చెప్పిన మార్గాన్ని ఎందుకు త్రోసివేయాలి? మన స్నేహితుల కోసం, మన లైఫ్ పార్ట్నర్స్ కోసం, మన ఇంకా దేనికోసం, మన స్వార్థానికి మరి పెద్దల యొక్క మంచి విషయాలను మనము నిరాకరించకూడదు. వాళ్ళు ఏది చెప్తున్నారో కరెక్ట్ అయింది, క్రమమైంది చెప్తారు. మరి అలాంటి క్రమమైంది మనం పాటిస్తే తప్పకుండా మనకు వచ్చే రిజల్ట్స్ కూడా చాలా బాగుంటాయి, క్రమంగా ఉంటాయి, అవి దేవుడి చిత్తానుసారంగా ఉంటాయి. దానివల్ల మనకు ఆశీర్వాదం బహు మెండుగా వస్తుంది. మరి అలాంటి ఆశీర్వాదము, మరి మంచి దీవెనలు, మంచి ఆశీర్వాదాలు మనం పొందాలంటే తప్పకుండా మరి దేవుడి జ్ఞానము, దేవుడి ఉపదేశం మనకు అవసరము. అంతేకాకుండా మరి పెద్దలు, మరి ప్రవక్తలు ఇలాంటి వారు బోధించే విషయాలు కూడా మనం పాటించాలి. అప్పుడే మనము ఏదైనా సరే సరైన గమ్యానికి చేరుతాం.